ఆదోని జిల్లా సాధన కోసం చేపట్టిన ఆందోళనలు ఉధృతమయ్యాయి. నిరసన దీక్షలు డెబ్బై రోజులకు చేరుకోవడంతో ఐదు నియోజకవర్గాల బంద్కు పిలుపునిచ్చింది జేఏసీ. దీంతో ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాల్లో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రైవేటు వాహనాలు సైతం రోడ్డెక్కలేదు. వర్తక వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి ఉద్యమానికి మద్దతు పలికారు. విద్యా సంస్థలు ఈ బంద్లో భాగస్వామ్యం కావడంతో పట్టణ వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి.
మేము స్వచ్ఛంగా పనిచేస్తున్నాము. మీ దౌర్జన్యం చేయడం పద్ధతి కాదు ఇది. ఎందుకు ఇది మాకు మాకు కాదండి.
అవును, నాకు కూడా హక్కు ఉంది.
ఏముంది?
భారత రాజ్యాంగంలో నేను కూడా హక్కు ఉంది.
అవును కదా, ఏముంది? దౌర్జన్యం లేదు, దౌర్జన్యం హక్కే లేదు మీకు, దౌర్జన్యం హక్కే లేదు. కానీ కేవలం మీ దౌర్జన్యం వల్ల ఎందుకంటే చేస్తున్నారు.
ఆదోని జిల్లాను సాధించుకునేంత వరకు తమ ఉద్యమం ఆగదని జేఏసీ నేతలు స్పష్టం చేశారు. వెనకబడిన ఈ ప్రాంతం ప్రత్యేక జిల్లాగా ఏర్పడితేనే ప్రజలకు పరిపాలనా సేవలు సులభంగా అందుతాయన్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి ఆదోని జిల్లాపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
స్వచ్ఛంగా మీ ఇంటికాడ పని చేయి. అవును, నాకు కూడా హక్కు ఉంది.
ఏముంది?
భారత
దీక్షా శిబిరాలను ప్రారంభించి ఆదోనిలో డెబ్బై రోజు అయింది, ఆలూరులో నలభై నాలుగు రోజులు అయింది, ఎమ్మిగనూరులో నలభై రెండు రోజులు పూర్తి అయ్యి నలభై మూడు రోజులు వస్తున్నాయి. మరి మేము చేసేటువంటి బలమైనటువంటి ఉద్యమం ఆదోని ప్రజల, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయ ప్రజల యొక్క చిరకాల కోరికైనటువంటి ఆదోని జిల్లాను సాధించుకోవడానికి బలమైనటువంటి ఉద్యమాన్ని ఆదోని జేఏసీ నాయకులుగా మేము ప్రారంభించినాము. మరి కేవలం నాయకులే కాకుండా ప్రజల్లో కూడా బలమైనటువంటి ఉద్యమం వచ్చినందుకు ఈరోజు జరిగేటువంటి సంపూర్ణ బంద్ స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు అంటే దానికి కారణము ప్రజలందరి కోరిక ఆదోని జిల్లా కావాలనేటువంటి ప్రజమైనటువంటి కోరిక కాబట్టి ఈరోజు మనము ఇంత స్వచ్ఛందంగా బంద్ను నిర్వహించుకోగలుగుతున్నాము.
ప్రజల బలమైన ఆకాంక్ష మనకు, ఎందుకంటే అత్యంత వెనుకబడిన రాయలసీమలోని అత్యంత వెనుకబడిన పశ్చిమ ప్రాంతం కాబట్టి దీనికి మనకు జిల్లా కావాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి స్వచ్ఛందంగా బంద్ ప్రకటించి ఒక వాహనం అయితేనేమి, ఒక అంగడి, ఒక హోటలు, ఒక షాపు తిరగకుండా అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఆర్థికంగా అయితేనేమి మరియు సామాజికంగా చాలా ముందుబడిన ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ మనకు ముఖ్యంగా చూస్తే రైల్వే పరంగా రోజు తొంభై నుంచి వంద రైళ్లు తిరుగుతున్నాయి. అలాగే ఆర్థిక పరంగా చూస్తే జీడిపి పరంగా మూడు వందల కోట్లు మనకు ఆదాయము మనకు ఆదోని నుంచే రావడం జరుగుతుంది. రిజిస్టర్ ఆఫీస్ అయితేనేమి మరియు అత్యంత రెండవ ప్రసిద్ధి పొందినటువంటి మార్కెట్ యార్డ్ కూడా ఆదోనిలో ఉంది. అయినప్పటికీ కూడా మనం దురదృష్టం ఏమంటే ఆదోని జిల్లాకు ప్రకటించకపోవడం చాలా దురదృష్టకరమైన సంఘటన.
పదహైదు ఏళ్ళ వయసు నుంచి ఎనభై ఐదు ఏళ్ళ వయసు వాళ్ళ వరకు అందరికీ కావాలని కోరుకుంటున్నారు. ఆదోని జిల్లా మటుకు కంపల్సరీ కావాలి. విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే ఆదోని కావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఐదు నియోజకవర్గాలు మేము అడిగింది కాదు, ప్రజలు స్వచ్ఛంగా బంద్ చేసినారు కాబట్టి ఈరోజు పోలీసు వాళ్ళకి పని లేదు, డిపో వాళ్ళకి పని లేదు, ఎవరికి లేదు. ఇక్కడ ఏదో గడిబిడి చేస్తున్నారు. కానీ ఇప్పుడు పది బస్సులు పోయి డిపోలో నిలబెట్టండి, పది మనుషులు కూడా ఎక్కేవాళ్ళు లేరు. చాలా ప్రణాళిక వేసుకొని వారం రోజులుగా తిప్పలు పడి సిస్టమేటిక్ చేసినాం కాబట్టి ఎక్కడెక్కడే బస్సులు నిలబడిపోయినారు. మీరు బాగా గమనించండి, ప్రైవేట్ వెహికల్స్ పల్లెలు వాళ్ళు కూడా సహకరించినారు కాబట్టి.